అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే కొన్ని అప్డేట్స్ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa ఎకరాకి 6,000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలాగే 10 ఎకరాలకు సంబంధించి కూడా మాకు వస్తుందా రాదా అనే డౌట్స్ కూడా చాలామందిలో ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల తర్వాత rythu Bharosa అనే పథకాన్ని ప్రారంభించి ఇప్పటివరకు 4 ఎకరాల లోపు వాళ్ళకి 4,666 కోట్ల రూపాయలకు సంబంధించి ఒక అఫీషియల్ ప్రకటన ఉన్నది. తాజాగా ఇంకొక దినపత్రికలో ఒక ప్రకటన వచ్చింది. అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో మరొక 400 కోట్ల రూపాయలను ప్రభుత్వం మరొక దాదాపుగా 3 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసినట్లుగా వచ్చింది. దీని గురించి ఇక్కడ మీరు చూడగానే ఏదో అనుకుంటారు, నేను లోతైన పరిశీలనతో మీకు వివరణ ఇస్తాను, వినండి. ఇది ఎవరైతే rythu Bharosa 6,000 కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. అర్హత ఉండి నిధులు జమ కాని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తే మొదట మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానంటే, దశల వారీగా 57 లక్షల మంది రైతుల ఖాతాలలో 5,057 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసిందనే స్టేట్మెంట్. వాస్తవానికి మార్చి 29వ తారీఖు నాడుకు 4,666 కోట్ల రూపాయలు 4 ఎకరాల లోపు అనే స్టేట్మెంట్ మాత్రమే ఉంది. కానీ తర్వాత మళ్ళీ అధికారికంగా ఎలాంటి అప్డేట్ లేదు. కాకపోతే ఇక్కడ సుమారుగా 334 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ అనేది మళ్ళీ రైతుల ఖాతాలలోకి బదిలీ అయింది. మరి ఇవి 4 నుండి 5 వాళ్ళకి జమ అయ్యాయా, లేదంటే 4 లోపులోనే పెండింగ్లో ఉన్న వాళ్ళకి అయ్యాయా అనేది ప్రభుత్వం వద్ద కూడా క్లారిటీ లేదనే సమాచారం తెలుస్తుంది. ఇంకా ఇంకొక బ్యాడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, మరో 13 లక్షల మందికి 4,000 కోట్ల మేర పెండింగ్లో నిధులు అనే సమాచారం కూడా చూసుకోవచ్చు. మరి 4,000 కోట్ల రూపాయల పెండింగ్లో అంటే ఎన్ని ఎకరాలకు సంబంధించిన వాళ్ళు, అసలు ఎవరు వీళ్ళు అనేది ప్రభుత్వం ఒక స్పష్టతను ఇవ్వాల్సిన అవసరం అయితే మీరు చూసుకోవచ్చు. అలాగే కొర్రలతో చాలామంది రైతులకు ఆగిన సహాయం. తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాల లోపు వరకు rythu Bharosa వచ్చింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ చాలా గ్రామాలలో 2 ఎకరాలు ఉంటే కేవలం ఎకరం 10 గుంటలకు పడటం, అలాగే 4 ఎకరాల అంటే 3 నుండి 4 మధ్యలో ఉన్న వాళ్ళకి 2 ఎకరాలకి నిధులు జమ కావడం ఇలాంటివి కూడా ఉన్నాయి. మీలో ఎవరికైనా అలా జమ అయ్యాయా? జమ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మొత్తానికి ఇక లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వస్తే, ఇక్కడ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఏం చెప్పారంటే, తెలంగాణ రాష్ట్రంలో మార్చి 31వ తారీఖు లోపు 5 ఎకరాల లోపుకు సంబంధించిన 90% మంది రైతుల ఖాతాలలో రైతు భరోసాను బదిలీ చేస్తామని చెప్పారు. కానీ 5 ఎకరాలకి ఇంకా నిధులు జమ కాలేదు. 5 ఎకరాల తర్వాత మిగిలిన వారికి కూడా అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆ రెండు స్టేట్మెంట్స్ విషయంలో ఒక క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాల లోపుకు సంబంధించిన వాళ్ళకి అధికారిక ప్రకటన ఉన్నది. 4 నుండి 5కు సంబంధించిన వాళ్ళకి ఎలాంటి ప్రకటన అయితే లేదు. కానీ ఈ మధ్యలో దాదాపుగా 400 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినట్లుగా మనం చూసుకోవచ్చు. సో మీలో ఎవరికైనా 4 నుండి 5 మధ్యలో ఉన్న వాళ్ళకి Rythu Bharosa పడి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పడినట్లుగా తెలియజేయండి. బహుశా మీకు కూడా ఖాతాలలో నిధులు జమ కావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీకు ముందు ముందు వీడియోలలో తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.